Friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శుక్రవారం నాడు పూజ అనేది చేసుకున్నానండి అమ్మవారికి. అందుకే ఇంకా పువ్వులు అవి తెప్పించుకొని శుభ్రంగా ఇల్లు అన్నీ కూడా తడిగుడ్లు అవి పెట్టేసుకుని మొత్తం ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్న తర్వాత ఇలాగ దేవుడి దగ్గర అలంకరణ అనేది ఈ విధంగా చేసుకుంటున్నాను. అమ్మవారికి ఒక ఐదు రోజుల పాటు ఇంకా మనకి నవరాత్రులు ఉన్నాయి కనుక ఈ ఐదు రోజులు పూజ చేసుకుందామనే ఉద్దేశంతో ఇంకా దేవుడి దగ్గర అన్నీ సిద్ధం చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నాను. చామంతి పూలు అవన్నీ తీసుకొస్తే వాటితో అలంకరణ చేసుకున్నాను. అమ్మవారికి అయితే ఆవు నెయ్యి లక్ష్మీదేవి స్వరూపం కదండి, శ్రీ మహాలక్ష్మి అలంకరణ కనుక శుక్రవారం నాడు ఇంకా అమ్మవారికి ఆవు నెయ్యితో దీపారాధన చేద్దామనే ఉద్దేశంతో దీపారాధనకు కూడా ఆవు నెయ్యి అనేది ఉపయోగిస్తున్నాను. అలాగే నిత్య దీపారాధన కూడా ఇప్పుడు కంపల్సరీ చేస్తూ ఉంటాము. అందుకు నిత్య దీపారాధనకు కూడా నువ్వుల నూనె అనేది ఉపయోగిస్తూ ఉంటాను. ఆ నూనె కూడా వేసి ఇంకా నిత్య దీపారాధన కూడా చేసుకుంటున్నానండి. ముందుగా అయితే అగరబత్తితో నేను దీపారాధన అనేది చేశాను. మీకు వీలుంటే కనుక అగరబత్తి ఉపయోగించలేని వాళ్ళు చిన్న ఒత్తి వేసుకుని మీరు హారతి ఇచ్చుకునే దాంట్లో ఉన్న చిన్న ఒత్తి వేసుకుని దీపారాధన అనేది చేసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చండి. అంటే ఎవరిష్టం వాళ్ళది. ఇలాగా అగరబత్తితో చేసినా ఏ విధమైన ప్రాబ్లం అనేది ఉండదని పెద్దవాళ్ళు చెప్తారు. అగ్గిపుల్లతో కన్నా అగరబత్తితో కూడా చేయొచ్చు. కానీ దీపారాధన ఎలా చేసినా దీపం ముట్టించడమే మెయిన్ అని కొంతమంది చెప్తారు. ఎవరేమన్నా అయినప్పటికీ కూడా మన మనసు ప్రధానం కదా. నేనైతే నిత్యం పూజించి వెంకటేశ్వర స్వామికి కూడా నిత్య దీపారాధన అనేది చేసుకున్నానండి. అలాగే లక్ష్మీనారాయణలు కంపల్సరీ ఈరోజు మహాలక్ష్మి అవతారం కనుక లక్ష్మీనారాయణలు కూడా స్మరించుకోవాలి. పార్వతీ పరమేశ్వరుని కూడా అమ్మవారిని ఏ రూపంలో మనం కొలిచినప్పటికీ కూడా అమ్మవారే కనుక ప్రతి రూపం కూడా ఆవిడే కనుక ఆమెని స్మరించుకుని మన పూజ అనేది స్టార్ట్ చేయొచ్చు. ముందుగా అయితే ఏ పూజకైనా సరే వినాయకుని పూజ అనేది చేయడం కంపల్సరీ అండి. వినాయకుని పూజ లేనిదే ఏ పూజ కూడా మనకి ఫలితాన్ని ఇవ్వదు. కంపల్సరీ స్వామిని మనం వినాయకుని పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఇదిగోండి చిన్నది వెండి ఇది లక్ష్మీదేవి ఉంది. అలాగే చిన్నవి వెండివి నాకు చిన్న చిన్నవి ఏనుగులు ఉన్నాయండి. అవి కూడా పక్కన పెట్టుకుని ఒక ప్లేట్లో వెండి ప్లేట్లో ఇలాగ అలంకరణ అనేది చేసుకున్నాను. ముందుగా ఆచమనం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కంపల్సరీ మన ప్రతి ఒక్కళ్ళకి తెలిసినదే. ఆచమనం చేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి అయ్యవారికి పూజ అది చేసుకున్న తర్వాత, అంటే వినాయకుని పూజ చేసిన తర్వాత అమ్మవారి పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఏ పూజకైనా సరే సంకల్పం చెప్పుకోవాలంటే మనకి కలశం అనేది ఏర్పాటు చేసుకోవాలండి. ఆ కలశాన్ని కూడా గంధంతో మూడు కుంకుమ బొట్లు పెట్టి మూడు బొట్లు పెట్టుకుని అలాగే పువ్వులు అక్షంతలు వేసుకుని ఒక తమలపాకు మూత వేసుకుని మన సంకల్పం అనేది చెప్పుకోవాలి. గంగే చేయమునిచ అని ఉంటుంది కదా, అది చదువుకుని మనం మొత్తం సంప్రోక్షణ చేసుకోవాలండి. అంటే పూజా ద్రవ్యాల మీద, అలాగే దేవుళ్ళ మీద, మనం మనం మీద, అలాగే ఇంట్లో కూడా మనం సంప్రోక్షణ అనేది చేసుకోవాలి. చేసుకోవడం వల్ల ప్రతి వస్తువు కూడా శుద్ధి అవుతుంది. ఏ విధమైన కూడా ఉన్నప్పటికీ కూడా శుద్ధి అనేది మనం ఎప్పుడైతే సంకల్పం చెప్పుకుని సంప్రోక్షణ చేస్తామో శుద్ధి అవుతుంది. ఇదైతే జవ్వాది పౌడర్ అండి. ప్రతి ఒక్కరికి తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండొచ్చు. ఈ జవ్వాది పౌడర్ అనేది కంపల్సరీ దేవుని పూజలు చేసేటప్పుడు కనుక మనం ఉపయోగించినట్లయితే మంచి సువాసన భరితంగా ఉంటుందండి. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మన అగరత్తి వెలిగించిన వెలిగించిపోయినా సరే జవ్వాది పౌడర్ ఉపయోగించడం వల్ల చాలా బాగుంటుంది. ఎక్కువగా లక్ష్మీదేవి పూజలు కానీ లేదంటే లక్ష్మీనారాయణ పూజలు కానీ అమ్మవారు అయ్యవారు ఏ పూజలు చేసినప్పటికీ కూడా ఎక్కువ లక్ష్మీదేవికి అలంకరణ, లక్ష్మీనారాయణలు కూడా అలంకరణ అంటే ఇష్టం. పువ్వులతో కానీ లేదంటే సుగంధ ద్రవ్యాలతో కానీ పూజలు అనేవి చేస్తూ ఉంటారు. పూజలు చేసేటప్పుడు కంపల్సరీ ఇలా జవ్వాది పౌడర్ కానీ లేదంటే మీరు రోజ్ వాటర్ కానీ ఇలాగా కొన్ని కొన్ని యాలకులు, హారతి కర్పూరం అంటే పచ్చకర్పూరం ఉంటుంది కదండి, అలాంటి పచ్చకర్పూరం ఇలాంటివన్నీ కూడా పెట్టి లక్ష్మీదేవి దగ్గర పూజ చేసుకుంటే చాలా మంచిది. లవంగాలు కూడా వేసుకుని యాలకులు ఇవన్నీ కూడా పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చండి. లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు ఇవన్నీ కూడాను. తర్వాత వీటిని మనం ఉపయోగించే వాటిని ధూపం కింద కూడా వేసుకోవచ్చు, ఇంట్లోనే చాలా మంచిది. కాకపోతే ఈరోజు మహాలక్ష్మి అవతారం కనుక నేను కంపల్సరీ ఈ జవ్వాది పౌడర్ అనేది పువ్వులు పెట్టిన చోట నేను చల్లుకుంటూ వచ్చాను. ఎందుకంటే చాలా సువాసనగా ఉంటుందండి. అమ్మవారికి అయ్యవారికి అందరికీ కూడా ఇష్టం. ఏదైనా పూజ అయితే మనం పూజ చేసేటప్పుడు మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలంటే ఇలా ఉపయోగించాలి. ముందుగా అయితే వినాయకుని పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వినాయకుని పూజకి అయితే కంపల్సరీ ఆవాహయామి చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత స్వామికి పాద్యం సమర్పయామి, అద్యం సమర్పయామి, హస్తయో ప్రక్షాళనం ఇలాగ ప్రతిదీ వన్ బై వన్ చేసుకుంటూ రావాలండి. ధూపం, దీపం, నైవేద్యం ఇలాగ అన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చి స్వామివారికి అప్పుడు ఆయన పూజ పంచోపచార పూజ అన్నీ అయిన తర్వాత అప్పుడు అమ్మవారికి కూడా అలాగా కంపల్సరీ పూజ అనేది చేసుకోవాలి. ఏ పూజ అయినా సరే మనకు వచ్చిన విధంగా కనీసం లఘు పూజ రూపంలో అన్నా చేసుకోవచ్చు, లేదంటే పదహారు ఉపచారాలు చేసుకుని మీరు పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు వచ్చిన విధంగా ఏ పూజ చేసినా సంకల్పం చెప్పుకోవాలి. అలాగే మనం గోత్రనామాలు కూడా చెప్పుకుని పూజ అనేది చేసుకోవడం వల్ల మరింత ఫలితం ఉంటుందండి. పూజ అంతా అయిన తర్వాత కూడా ఏ పూజ అయితే మనం చేస్తున్నామో ఆ పూజ అమ్మవారైతే అమ్మవారి పాదాల ముందు, అయ్యవారైతే అయ్యవారి పాదాల ముందు మనం పెడుతున్నట్లుగా భావించి పూజ అనేది చేసుకోవడం వల్ల మరింత ఫలితం అనేది కలుగుతుంది. నేనైతే లక్ష్మీదేవిని కూడా ఇలాగే ఆవాహ్యామి అని చెప్పుకుని ఆ లక్ష్మీదేవికి కూడా పదహారు ఉపచారాలు అనేవి చేసుకుని స్వ అమ్మవారికి తో పాటు అయ్యవారిని కూడా స్మరించుకుంటే మంచిదండి. అలాగే అమ్మవారి కూడా పూజ అనేది చేసుకున్న తర్వాత ఇలా వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ మనం ఉపచారాలు అన్నీ చేసుకుంటూ రావాలి. ఎక్కువ మనకి పువ్వులతో అలంకరణ అనేది ఇష్టమైతే కనుక ఎక్కువ పువ్వులు పెట్టి అమ్మవారిని చక్కగా అలంకరణ అనేది చేసుకోవచ్చు. మీకు కనుక కొంచెం పటం కాకుండా ఏదన్నా చిన్న విగ్రహంలాగా ఏమన్నా మట్టితో చేసే విగ్రహాలు కూడా అమ్ముతూ ఉంటారు కదా, అలా ఉన్నా సరే పూజ అనేది చేసుకోవచ్చు. ప్రత్యేకించి అయితే నేను నవరాత్రులకి ప్రత్యేకించి అమ్మవారిని పెట్టి పూజ అనేది చేసుకోవట్లేదండి. అలాంటి పూజ మనం చేసామంటే చాలా నియమనిష్టలతో ఉండాలి. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఒక ఐదు రోజుల పాటు నాకు చేయడం కుదరలేదు కొన్ని సమస్యల వల్ల. అందువల్ల నేను వేర్పాటుగా చేసుకుంటున్నాను కనుక ఇంకా పూజ రూమ్లోనే ఇంకా పూజ చేసే చోటే ఇంకా అమ్మవారిని స్మరించుకొని పూజ అనేది స్టార్ట్ చేశాను. ముందుగా వినాయకుడి పూజ చేసుకుని అమ్మవారి పూజ, పైగా శుక్రవారం మహాలక్ష్మీదేవి ఇంకా అవతారం కదా, ఆ రోజున పంచమి గడియలు వచ్చినప్పుడు నేను పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. అమ్మవారి పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి. చాలా చక్కగా చేసుకున్నాము. నేను మా వారు కూడాను లక్ష్మీ అష్టోత్తరం అది చదువుకున్నాను. చదువుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి పూజ అనేది చక్కగా పసుపు కుంకుమతో కూడా అమ్మవారిని స్మరించుకుని పూజ చేసుకున్నాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే లక్ష్మీ నారాయణి నమోస్తుతే అని చెప్పి మూడు సార్లు అమ్మవారిని స్మరించుకుని, అలాగే గౌరీదేవిని కూడా స్మరించుకుని నేను పసుపు కుంకుమతో కూడా పూజ అనేది చేసుకున్నానండి. ఇలా చేసుకున్న పసుపు కుంకుమ కూడా మనం ఒక భరణిలో పెట్టుకుని ప్రతిరోజు కూడా నుదుట్లో మనం బొట్టు రూపంలో కూడా పెట్టుకుంటే చాలా మంచిది, మంచి ఫలితం కూడా ఉంటుంది. అలాగే మన పూజ అయిన చేసే ముందు కూడా కాళ్ళకు పసుపు అది రాసుకోవడం, అలాగే మంగళసూత్రాలకి మనం పసుపు తాడు కట్టుకుంటాం కనుక దానికి కూడా పసుపు అది రాసుకోవడం, ఈ పూజ ఏదైతే చేస్తామో ఆ పసుపు కుంకుమ కూడా మంగళసూత్రాలకు కూడా పెట్టుకోవడం, పూజ అయిన తర్వాత భర్త కాళ్ళకి నమస్కరించుకోవడం, ఇలా చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. ఏ పూజ అయినా మనం చేసుకోగలుగుతున్నాం అంటే అది మన భర్త వల్లే. ఏదైనా సరే మంచిగా మనం బ్రతకాలన్నా ఏ చేయాలన్నా దైవానుగ్రహం కూడా ఉండాలి. అందువల్ల దైవాన్ని ఎప్పుడూ కూడా మనకు వీలైనంత వరకు దేవుని పూజ అనేది మానకూడదు. కనీసం ఉదయం మనం చేయలేకపోయినా కనీసం సంధ్యా సమయంలో అయినా సరే ఒక దీపారాధన అనేది చేయడం అలవాటు చేసుకుంటే మన ఇంట్లో బాగుంటుంది, మనం బాగుంటాం, మన బిడ్డలు బాగుంటాం, ఆరోగ్యకరంగా ఉంటాం, మన భర్తకు కూడా మంచి భావన కలుగుతుంది, మంచిగా మనం బ్రతకగలుగుతాం, మంచి ఆరోగ్యంతో అందరం కూడా ఉండగలుగుతాం అండి. ఏ పూజ అయినా సరే చేయలేము అని అనుకోవద్దు. వీలైనంత వరకు ఏ పూజ అయినా సరే సింపుల్గా అయినా సరే మీరు లఘు పూజ రూపంలో అయినా సరే చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడున్న కాలంలో మనకు ఓపిక అంతగా ఉండట్లేదు ప్రతి ఒక్కరికి కూడా. అయినప్పటికీ కూడా కొంచెం సేపు దేవునికి కనీసం ఒక గంట అయినా కేటాయించి మీరు ఓపిక చేసుకుని మనం పూజ చేసుకున్నట్లయితే తర్వాత అంతా ఆ జగన్మాతే చూసుకుంటుంది. నైవేద్యంగా అయితే పులిహోర, చక్కెర అంటే గుడాన్నం అంటారండి. ఈ గుడాన్నం చేశాను నేను. చేసిన తర్వాత బెల్లంతో చేస్తారు గుడాన్నం అనేది. చేసిన తర్వాత ఇంక అవే నైవేద్యంగా పెట్టానండి. అలాగే కొబ్బరికాయ అరటిపళ్ళు కూడా సమర్పించుకుని అమ్మవారికి చూపించి నైవేద్యం అన్నీ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలుచుకుని ఈరోజు పూజ చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మనసు అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఏదైనా దైవారాధన చేసినప్పుడు ఆనందమే వేరు. ఇంకా చివరిగా అయితే ధూపం అనేది, ఇంకా సాంబ్రాణి ధూపం అనేది వేసుకున్న వేసి అమ్మవారికి మొత్తం ఉన్న అక్కడ దేవుళ్ళందరికీ కూడా చూపించుకుంటూ వచ్చాను. ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం అది మా వారు కూడా వేశారండి. ఈ విధంగా అమ్మవారి పూజ అనేది మేము చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. సంధ్యా సమయంలో అంటే సాయంత్రం అమ్మవారి పూజ అనేది సాయంత్రం వేళ విశిష్టమైనది కనుక సాయంత్రం ఆరు దాటిందంటే ఇప్పుడు సంధ్యా దీపం తులసమ్మ దగ్గర వెలిగించడం అలవాటు ఉన్నప్పటికీ కూడా, నిత్య దీపారాధన చేసినప్పటికీ కూడా ఇంకా సాయంత్రం సమయంలో కూడా ఆరున్నర దాటిన తర్వాత చీకటి పడ్డా కూడా అమ్మవారి పూజ అనేది చేసుకుని అష్టోత్తరం అది మళ్ళీ చదువుకుని చక్కగా దీపారాధన అన్నీ చేసుకుని అమ్మవారి ఈ పూజ అనేది మనస్ఫూర్తిగా చేసుకుని ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారి పూజ ఇలా చేసుకోవడం ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా పాజిటివ్ ఎనర్జీతో ఉన్నట్లుగా అనిపించిందండి. ఇలాగ ఈ ఐదు రోజులు అమ్మవారి పూజ అయితే నేను ఇలా సింపుల్గా చేసుకుందాం అనుకుంటున్నాను. నైవేద్యాలు అంటారా, మనకు వచ్చిన విధంగా మనం చేయగలిగినట్టుగా మన స్తోమతకు తగ్గట్టుగా మనం ఏవైనా నైవేద్యంగా సమర్పించుకుని అమ్మవారిని స్మరించుకోవచ్చు. ప్రత్యేకించి నైవేద్యాలంటూ ఏమీ పెట్టనవసరం లేదండి. అమ్మవారికి పటికి బెల్లం పెట్టినప్పటికీ కూడా ఆ తల్లి అందరికీ కూడా అమ్మ జగన్మాత, ప్రతి ఒక్కళ్ళు కూడా బిడ్డలు ఏం పెట్టినా ఆవిడ అన్ని ప్రతిదీ ఆవిడ స్వీకరిస్తుంది. అలాగే మనకు వచ్చిన విధంగా మన నైవేద్యాలు సమర్పించుకుని కనీసం సింపుల్గా అయినా సరే తల్లి పూజ అనేది చేసుకోవడం అయితే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ తల్లి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఇంట్లో చేసే పూజ మనకి మరింత ఫలితాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.